ఫ్రెండ్స్, అను అయితే స్నానం చేసిందండి. ఇదిగో సాంబ్రాణి వేయాలంట, అందుకోసమని ఇదిగోండి బొగ్గులు అయితే సెటప్ చేశాను అనమాట. బొగ్గులో ఎర్ర కాలిన తర్వాత సాంబ్రాణి వేస్తాను. ఇదిగోండి చాయ్ పెట్టుకుందాం అని చెప్పేసి ఇదిగో చాయ్కి అయితే రెడీ చేశాను. చాయ్ పెట్టుకొని అనుకి సాంబ్రాణి అయితే వేస్తాను. ఇది మన దగ్గర ఉన్న సెటప్ అండి ఇది. ఇదిగోండి డికాషన్ మరుగుతుంది, ఇక్కడ బొగ్గులు మరుగుతున్నాయి. ఇదిగోండి బొగ్గులు అయితే నిప్పులు అయిపోయినాయి. మనం ఇది మట్టి పెంకు తెలుసు కదా, మన పూరింట్లో ఉంటాయి అని చెప్పేసి కొన్నాయి అనమాట ఇవి. దీనికి వాడాల్సి వస్తుంది మనం. ఇంతకుముందు కూడా ఆల్రెడీ ఒకటి పెట్టాము ఇలాగా. అది ఇదిగోండి ఈలోపు టీ కూడా మరిగిపోయినాయి. ఇంకైతే వెళ్ళి ఏమంటాం సాంబ్రాణి వేద్దాం. ఇదిగోండి ఇప్పుడే ఉఫ్ అని ఊదాను, చిటక్ మన పేర్లు కంటి మీద పడ్డది. ఫ్రెండ్స్ అదిగోండి స్నానం అయితే అయిపోయింది. ఇదిగో ఇది కూడా రెడీ చేసామన్నమాట. అబ్బా కన్ను కాలిందండి, చిట చిట అంటుంది.
మండుతుందా బావా?
అది ఒక్కసారి చిట అంటే నాకు 3 సార్లు ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ నేను మా ఆవిడకి సాంబ్రాణి అయితే వేస్తున్నాను. ఎందుకు అంటే అది తలలో వేడి ఉండకూడదంట, అంటే సారీ చల్లదనం ఉంటుంది కదా, ఇప్పుడు తలస్నానం చేస్తే చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మ ఉండకూడదు అని చెప్పేసి నేను ఫస్ట్ బ్లోయర్ పెడతాను అన్నాను. వద్దొద్దు సాంబ్రాణి వెయ్యి అని చెప్పేసి అంది. నాకేం భయం వేస్తుంది, ఆ జుట్టు కిందకు ఉంది కదండి, ఎక్కడ సెగ తగిలి వెంట్రుకలకి ఉన్న సురసుర అని అంటుకుంటే ఏమో. ఇప్పుడు మనం వంట వండేటప్పుడు మన చేతికున్న వెంట్రుకలు ఎప్పుడన్నా సెగ తగిలితే సురసుర అని అంటుకుంటాయి కదా, అలాగవుతాయేమో అని చెప్పేసి నాకు టెన్షన్ ఉంది. ఓ పక్క మామిడి కంగారు ఎక్కువైపోయింది, ఏంటి వేడిగా ఉంది, చైర్కి వేడిగా తగులుతుంది, జుట్టు కాలుతుందేమో చూడు, జుట్టు బాగా వేడైపోయి అతుక్కుంటుందేమో చూడు అని చెప్పేసి అంటుంది. నాకు ఆ కంగారు, నాకు ఈ కంగారు, నాకు రెండు కంగారులు. ఓ పక్క ఆమెకి ఒంట్లో బాల పొట్టిబ్బద్ది అయిద్ది, గబాల్ని ఏమన్నా అంటే సురసుర అన్నట్టయితే గబాల్ని లెగవలేదు. సో ఆల్రెడీ చెప్పా కదా నేను మీకు, నా కంటి మీద పడి పైన కింద రెండు చోట్ల, కంటికి పై రెప్ప మీద కింద రెప్ప మీద రెండింటి మీద నిప్పురవ్వ పడ్డది, కొద్ది కాలింది అది. నాకు ఆమంటుంది. నాకు ఇప్పుడు ఏం చేస్తున్నాక నాకు ఇంకొంచెం భయం ఎక్కువైంది. ఎప్పుడన్నా సరే మనకి ఇష్టమైన వాళ్ళకి ఏదైనా చేస్తున్నామంటే సత్యంత భయం ఉంటుంది అనమాట అక్కడ ఆటోమేటిక్. అలాగే నాకు ఈ భయం ఎక్కువైపోయింది. మా ఆవిడేమో ఏంటేంటో చెప్తుంది, చూడు కాలుతుందేమో, చూడు అంటుకుంటుందేమో, చూడు తగులుతుందేమో అని చెప్పేసి. ఆ వేడేమో మధ్యలో తగిలేలాగా చేద్దామని నేను, అటు అటు ఊపి మధ్యలో తగిలి తలకెక్కేలా చేద్దామని నేను. ఏమేమో అన్నా అన్నట్టుగానే ఉంటుంది, చూడు బావా జాగ్రత్త అని. నాకేమో ఇంకా భయం ఎక్కువ అవుతుంది. ఇంక సర్లే ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు అయిందిలే, తీసి బ్లోయర్ అన్నా పెట్టేద్దాము అని చెప్పేసి ఏం చేశాను, పెట్టాను. కానీ మళ్ళీ ఇదిగోండి ఏమో చెక్ చేసుకుంటుంది అంటుకుందేమో అని చెప్పేసి. ఇదంతా కాదులే అయినంత వరకు చాలులే అని చెప్పేసి ఇంక పెట్టి తీసేశాను.
అదేంటోనండి, నేను ఆపేసి తీసేసా కదా, ఆ వేడికి జుట్టు మొత్తం వేడిగా అయిపోయిందండి. అంటే అంటుకోవటం అలాగేం లేదు కానీ తడైతే లేకుండా అయితే అయిపోయిందండి. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, ఇది పనిమల్ల రికార్డ్ చేసి మరీ పెడుతున్నాను. ఎందుకంటే నిన్న నేను వీడియోలో మాట్లాడినందుకు నన్ను చాలా అంటే చాలా మంది సపోర్ట్ చేశారండి. ఒక భర్త భార్యకి హెల్ప్ చేయడంలో తప్పేం లేదు, ఇలాగ చాలామంది సపోర్ట్ చేశారు. కామెంట్ పెట్టిన వాళ్ళనే ఒకరికి నలుగురు అన్నారు. నేను రియాక్ట్ అవ్వాలండి. అలాగే ఎవరన్నా నా ఫ్యామిలీ తరపున ఏదైనా అంటే నేను రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే మా ఇంట్లో మా ఆవిడ ఉంది, నాకు తర్వాత ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. నేను వీళ్ళు అన్నప్పుడు నేను కామ్గా ఉన్నాను అనుకోండి, తర్వాత వాళ్ళ నోర్లు నా పిల్లల మీదకి వచ్చిద్ది. కట్టుకున్న పెళ్ళాన్ని ఇద్దరు పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకోలేని తండ్రి హస్బెండ్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అన్న ఇదిలో నేనున్నాను. సో కొంతమంది అనకూడదు అని ఒకళ్ళు పెట్టారు, అలా అనకూడదండి, వాళ్ళు అన్నా కానీ మీరు అంటారా ఏంటి అని చెప్పేసి. వాళ్ళు అన్నారు అని చెప్పి నేను అనలేదండి. ఒకవేళ నేను అనకపోతే వాళ్ళు అతిమించిపోతారు. వాళ్ళు ఆల్రెడీ 15 రోజుల క్రితం నుంచి నెగిటివ్ కామెంట్స్ పెట్టుకుంటానే వస్తున్నారు, ఏదో ఒక పదంతో అనుని అంటానే ఉన్నారు. అయినా కానీ తమాయించుకొని తీసుకుంటూ వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం నన్ను అంటున్నారు, ఓ తీసుకుంటూ వచ్చేస్తున్నాం తీసుకుంటూ వచ్చేస్తున్నాం, ఇంకా అది ఓపిక నశించిపోయిందనమాట. అందుకని చెప్పి రియాక్ట్ అయ్యి అనాల్సిన అవసరం వచ్చిందే తప్ప, లేకపోతే మ్యాక్సిమం ఎవరిని అనమండి, ఓకేనా. సో దయచేసి ఇంకొకటి, దానికి నెగిటివ్గా మళ్ళీ కామెంట్లు పెట్టారు ఒకళ్ళు, వాళ్ళని నేను పిన్ చేశాను. వాళ్ళు పెట్టిన మాటలకి నేను రిప్లై ఇచ్చా, అది పిన్ చేశాను అనమాట. అప్పుడు వాళ్ళని అది పిన్ చేసినందుకు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే మన ఫ్యామిలీ అనుకుంటున్నామో వాళ్ళందరూ వాళ్ళని అనేసరికి వాళ్ళు వెంటనే తెల్లారేసరికి ఆ కామెంట్ మొత్తం డిలీట్ చేశారన్నమాట. నేను మొత్తం కౌంట్ చేసుకున్నాను, 27 కామెంట్లు ఉన్నాయి వాళ్ళవి. వాళ్ళకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను అవన్నీ స్క్రీన్ షాట్లు తీశాను. ఇక శృతి మించిపోతే నేను చేయాల్సింది చేద్దాంలే అని చెప్పి అనుకున్నాను, కానీ వాళ్ళు కొద్దిగా జాగ్రత్త పడి డిలీట్ చేశారనమాట. సో మన ఫ్యామిలీ దాకా వస్తే మనం తగ్గాల్సిన అవసరం లేదండి. అది ఎలాంటి పరిస్థితులు అయినా సరే మన ఫ్యామిలీని తాకట్టు పెట్టి మనం ఇది చేయాల్సిన అవసరం లేదు. మన ఫ్యామిలీ మీదకి వస్తే ఖచ్చితంగా తిరగబడాల్సిందే. ఒక పిల్లిని రూమ్లో బంధిస్తే అది ఎలా తిరగబడిద్దో అలాగే మన ఫ్యామిలీ దాకా, మన ఇంట్లో మెయిన్ ఇంట్లో ఆడవాళ్ళ వరకు వస్తే ఎంత చేతకానోడైనా సరే తిరిగి నిలబడతాడండి. అది మన ఫ్యామిలీకి, మన ఇంట్లో ఆడవాళ్ళకి మనం ఇచ్చే రెస్పెక్ట్ అనమాట అది. సో ఇందులో మీరు కొంతమంది ఒకళ్ళు ఇద్దరు అనుకున్నారు కదా, అలా అనకుండా ఉండాల్సిందన్నా నువ్వు అని. నా తప్పు కాదండి, నేను అంటాను. నా ఫ్యామిలీ దాకా వస్తే నా తలకాయ అక్కడ పెట్టడానికైనా సరే నేను రెడీ. సో అది మీకు ఈ విషయం ఒకటి చెప్పాలనుకున్నాను. మరి దీని మీద మీ అభిప్రాయం కూడా మీరే చెప్పండి, నా ఆలోచన ఎలా అనిపించింది ఏంటి అన్నది. ఇదిగోండి సాంబ్రాణి అయితే వేసేసాము, కాకపోతే అంతగా ఆరలా, ఇక్కడ ఆరాలి కదా. సో ఇక్కడ ఆరాలి అంటే బ్లోయర్ పెట్ట ఆరిపోయింది బాబు ఇక్కడ కూడా.
6 నిమిషం 6.
ఆరిపోయిందండి. సాంబ్రాణి అయితే వేసేసాము. అన్న ప్రశాంతంగా ఉందా స్నానం చేశాక? మళ్ళీ ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ చేసాం అనుకో, కుట్లు కొద్దిగా సాయంత్రం సెట్ అయిపోతాయి. కుట్లు తడవకుండా టేప్ లాంటిది సెట్ చేసామండి, కుట్లు తడవకుండా.
కుట్లు అంటే ఆ బటన్స్ ఏనండి. మళ్ళీ కుట్లు ఎక్కడ పడ్డాయి, లాప్రోస్కోప్కి కుట్లు ఉండవు కదా అని పెడతాం.
బటన్స్ పిన్నులు అండి, ఇవన్నీ కాదు, పిన్నులు ఉన్నాయి కదా అది.
బటన్స్ మీద బ్యాండేజ్ వేస్తారు, ఆ బ్యాండేజ్ మీద ప్లాస్టర్ వేస్తారు. తీసాడు అన్నమాట. ఇప్పుడు అది సెట్, తడవలే, ఒక్క చుక్క నీళ్ళు కూడా పడలేదు దానికి.
ముందే చూసేసాను నేను వీడియోకి ముందే చూసాలే అంటున్నా. అదిగో ఈ చేతిలో అయితే ఉంది. Thank you తల్లి. I love you papa, happy Father's Day papa. మా అమ్మాయిలో గొప్పతనం ఇదే, తనే చేతితో గీసి మరీ ఇచ్చింది గ్రీటింగ్స్. బంగారు తల్లి,
నేనంటే చాలా ఇచ్చా.
దా తల్లి, హ్యాపీ ఫాదర్స్ డే పప్పా.
ఏదో తెచ్చింది చూడు లక్కీ. అరే పడేసాయంట్రా,
అది వాడి కోసం తెచ్చుకున్నదిరా.
పెద్ద ప్లానింగ్ ఇది.
నాకన్నా ఓపెన్ చేసి మిగతా అది తినేస్తారు.
Happy Father's Day papa.
Thank you తల్లి,
లక్కీ నువ్వు ఈ పప్పకి. అమ్మో
thank you తల్లి,
నాది ఇదలే.
thank you తల్లి.
ఓయమ్మో ఓయమ్మో ఓయమ్మో, వాడికి తెలియదుగా బుజ్జమ్మా.
అటు పెట్టు.
ఇప్పుడు నేను, ఇప్పుడు నేను,
ఆగుమా ఆగుమా ఆగుమా.
లేదులే లేదులే.
సరే తల్లి,
ఇప్పుడు నేను.
Happy Father's Day papa.
Happy Father's Day బాబాయ్.
పప్పా.
Thank you.
పప్పకి ఇచ్చావు కదా, నువ్వు తినొద్దు, ఇచ్చేయి. ఇదేంది ఇదేందిరా, మీరిచ్చి మీరే తింటారా? సరే ఫ్రిడ్జ్లో పెట్టు. సాజ్ ఇయ్యకే, ఇద్దే ఇక్కడ ఇవ్వు, నాకు ఇవ్వు.
ఆగు తల్లి, ఏంటిలే
ఇంకోటి ఓపెన్ చేస్తుంది, మొత్తం తింటే జలుబు ఇది కోతి.
దా దా నేను ఇస్తా దా.
అమ్మాయి బట్టు.
ఓపెన్ చేసింది. టైం పావుతక్కువ 11 అవుతుందండి. అన్ను తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాము. ఇప్పుడు కాఫీ పెట్టిస్తున్నాను అనమాట. ఫుడ్ కూడా అయితే తినేసింది అనమాట. అన్నం కూడా తినేసింది తను. అన్నం అయిపోయింది, ట్యాబ్లెట్లు వేసుకోవాలి. కాఫీ తాగిన తర్వాత తీసుకుంటాను బాగుంది. ఇంకా కాఫీ అయితే పెట్టిస్తున్నాను.
నేను కూడా తినేసా. ఇదిగోండి పాలు మరుగుతున్నాయి, కాఫీ పొడి కూడా కలిపాను. ఇదిగోండి టాబ్లెట్లు అయితే వేసుకుంటుంది. నన్నే కాఫీ పెట్టమని టాబ్లెట్లు వేసుకుంటుంది. టాబ్లెట్లు వేసుకుని కాఫీ తాగుతావా? వావ్ సూపర్, అలాగే తాగాలి. నువ్వేమో రివర్స్ చెప్పావు.
జ్వరం టాబ్లెట్.
బాబాయ్ గడుస్తున్నాడండి టాబ్లెట్లు ఈరోజు.
ఐరన్ టాబ్లెట్ చెప్తే
ఇవన్నీ కూర్చున్నప్పుడు కూడా ఇబ్బంది పడుతుందండి, ఆ కుట్ల దగ్గర నొప్పి ఉంది, అందుకని ఇలా సాయం తీసుకొని మరీ కూర్చుంటుంది. అది చాలా కష్టంగా ఉంది, అది అనుభవించే వాళ్ళకే తెలిసిద్ది అనమాట. అనుకూలంగా ఉన్నప్పుడు, ఆ సందర్భం రానప్పుడు ఏదన్నా అనుకుంటాం మనం. ఆ చిన్నదానికి అంత ఉంటుందని నేను అనుకున్నాను. ఆ పిన్నులు చూస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి నాకు, ఎలా తట్టుకుంటున్నారా బాబు అని చెప్పేసి.
నేను డాక్టర్ శిల్ప గారు అని వైజాగ్ డాక్టర్ బావ, ఆవిడ చేసిన ల్యాప్రోస్కోప్ది వీడియో చూసాను. అయితే ఆవిడ వేసింది ఒకటే రింగ్ లాగా ఉంది, మనకి లక్కీ గాడి పుట్టి రింగ్ అంతే ఇంకా.
అర్థమైంది.
కానీ నాకు 4 రింగుల్లా ఉన్నాయి. 4 మన స్టాప్లర్ పిన్స్ ఉంటాయి కానీ 4 పిన్నులు ఇట్లా ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి పట్టుకో.
రెండు చోట్ల 4 4 8 మొత్తం. ఏమంటే మీరు ఈజీగా అర్థమైపోద్ది. మన బండి సీట్లకి కవర్ వేసేటప్పుడు పిన్నులు కొడతారు, సేమ్ అంతే అలాగే ఉంది. చూసా నేను. అమ్మో కాఫీ పెట్టేసాం, తాగుతున్నాం. కొద్దిగా ఎక్కువ నైట్ పూటగా కొద్దిగా తీసి అంటే నేను తాగేస్తాను. ఏది విషయం అండి, మేము ఇలా తాగేసాను. అరే తీసుకునే పొజిషన్లో ఉన్నాను నేను. పాత కరెంటు పోలికి కింద పడిపోకుండా పోల్ పెట్టినట్టుగా ఇది పెట్టాను ఇటు.
The next day.
Friends ఇదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి 6:58 అవుతుంది. ప్రిన్స్ అమ్మ పొద్దున్నే లేచి రెడీ అయిపోయి బ్యాగులు కూడా సర్దేసుకుంటుంది. దివాన్ కట్ మీద ఉండే బెడ్ ఉంటుంది కదండి, అది తీసి లోపల మంచం మీద వేసాం అనమాట అను పడుకోవడం కోసం. మా బెడ్ ఏంటంటే మెత్తగా ఉండి దిగిపోతూ ఉంటుంది, అది పడుకోవడం కన్వీనియంట్గా లేదనమాట. అనుకి దిగబడిపోతూ ఉంటే ఇబ్బందిగా ఉంది, అందుకోసం చెప్పేసి తీసుకెళ్ళి అక్కడ సెట్ చేసా ఆ బెడ్ మీద ఇటు. పూజీ
కొడతా కొడతా.
April fool Sunday school.
ఇది
ఇది ఏప్రిల్ తెలీదా నీకు?
తెలీదు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, వావ్ మా స్కై చూడు భలే ఉంది.
భయపెట్టించావా మళ్ళీ ఎందుకు నన్ను మాట్లాడుతున్నా?
భయపెట్టిస్తే మాట్లాడకూడదా?
ఎందుకు?
భయపడటం నీదే తప్పు, నాది కాదు. నీళ్ళు రావట్లేదు కదా సరిగ్గా. ఈ మొక్కలు ప్రాపర్గా సెట్ చేయాలండి. పైన రేకులు వేపిద్దాం అని చెప్పేసి అనుకున్నాను. మొన్న గాలి వానలు వచ్చినప్పుడు డైరెక్ట్గా అందులో వర్షం పడుతుంది, వేపిద్దాం అని చెప్పేసి అనుకున్నా కానీ అవ్వలేదు.
25,000 దాకా అవుతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి డ్రాప్ అయిపోయాము. లేకపోతే వర్షం పడి అందులోంచి వచ్చేస్తుంది అనమాట.
పాపే పోవా పాపే.
ఆపునా ఆపునా. అదండి. సో ఈరోజు ప్రిన్స్ అమ్మ పైన మొక్కలకి నీళ్లు పోసింది. మేమేంటంటే పొద్దున్నే ఎప్పుడు 8 గంటలకి స్కూల్ కదా, అలాగే మర్చిపోయి ఆమె 6 గంటలకు లేవటం, నేను రెడీ లేపటం, ఆమె రెడీ అవ్వటం, ఇదంతా అయ్యేసరికి 6:30 7 అయింది టైము. అంతేలే, 7:15 ఏమైంది. కట్ చేస్తే 8 గంటలు కాదంట స్కూలు, 9, 9:30 గంట ఇంకా అయిపోయాం. అందుకని చెప్పేసి మొత్తం మొక్కలన్నిటికీ నీళ్లు పోసింది ప్రిన్స్ అమ్మ.
రాత్రి కూడా బస్సు
నువ్వే పోసావా? ఓకే.
అడుగుతుంది నేనే అక్కడున్నాయి అక్కడున్నాయి అని చెప్పేసి.
<laughs>